సూర్యాపేట జిల్లా మునగాల మండలం కోదండరాంపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఉప సర్పంచి సుంకి కృష్ణారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, మీరు మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు మొదలైంది? పార్టీని ఎలా బలోపేత కార్యక్రమాలు ఏమేమి చేపడుతున్నారు?
నా రాజకీయ ప్రస్థానం వచ్చి రెండు వేల సంవత్సరంలో స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఉమ్మడి ఆకుపాముల గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు నన్ను. ఆ అనుభవంతో మళ్ళీ అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో రాజకీయాలలో కొనసాగుతున్నాను. తర్వాత మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఈ తెలంగాణ గవర్నమెంట్లో గ్రామ పంచాయతీలను విడదీసినప్పుడు మాది కోదండరాంపురం సపరేట్ గ్రామ పంచాయతీ అయింది. అది మొదటిసారిగా ఎస్సీ రిజర్వేషన్ అయింది కాబట్టి మా నా క్యాండిడేట్నే పెట్టుకొని గెలిపించుకొని నేను ఉప సర్పంచ్గా ఉండి డెవలప్మెంట్ చేసిన. కాంగ్రెస్ పార్టీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మంచి నాకు సంబంధాలు ఉన్నాయి. మేడం గారి గెలుపు కోసం కానీ ఎన్నోసార్లు ప్రయత్నం చేసినాం. మాది వన్ సైడ్గా ఉంటుంది ఎప్పుడైనా ఊరు అదండి.
సార్, మీరు గతంలో మాజీ ఉప సర్పంచ్గా పనిచేశారు. ఉప సర్పంచ్గా చేసిన టైంలో ఈ గ్రామానికి ఎలాంటి సేవలు అందించారు? ఎలాంటి అభివృద్ధి నిధులు తీసుకొచ్చారు?
ఈ గ్రామంలో ఇంతకుముందు సీసీ రోడ్లు అనేవి కూడా లేవు అసలు. ఫస్ట్లో మొత్తం ప్రతి బజార్ని సీసీ రోడ్డుగా మార్చేసినాం. డ్రైనేజీలు ఏర్పాటు చేసుకున్నాం. వైకుంఠ ధామాలు, సెగ్రిగేషన్ షెడ్లు, మిగతా ఒక యాభై డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు చాలా వరకు వచ్చినాయి. ఈ విధంగా డెవలప్మెంట్ చేసినామండి.
గత ప్రభుత్వం, మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉప సర్పంచులకు చెక్ పవర్ ఇచ్చింది.
అవునండి.
సర్పంచులకు ఉప సర్పంచులకు మీ ఇద్దరి మధ్యన ఎలాంటి సమన్వయం ఉంది? ఆ సమన్వయంతో ఎలాంటి అభివృద్ధి పనులు చేపట్టారు ఈ గ్రామంలో?
సర్పంచ్కి మాకైతే అంత అవినాభావ సంబంధంతో మంచిగా ముందుకెళ్ళినాం. మేము ఏది చేయాలన్నా ఊరు అంతా కూర్చొని కలిసి ఈ విధంగా చేద్దాం అనుకొని ఆ విధంగానే ముందుకెళ్ళినాం. సర్పంచ్ చేసినా మేము సహకరించేది, మేము చేసినా సర్పంచ్ సహకరించేది, అంత డెవలప్మెంట్ కోసం అయితే అంత కృషి చేసినామండి.
మరి ఉప సర్పంచులకు చెక్ పవర్ ఇవ్వడం సబబేనా? ఇస్తే ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది గ్రామ పంచాయతీలలో?
అంటే అవగాహన ఉన్న కాడైతే ఏం ఇబ్బంది ఉండదు, అవగాహన లేని కాడనైతే అభివృద్ధి కుంటిపడుద్ది. కాబట్టి అసలు చెక్ పవర్ అనేది సింగిల్గా ఉంటేనే మంచిగా ఉంటుంది. సర్పంచులకి వాళ్ళ వ్యక్తిగతంగా డైరెక్ట్గా పనులు చేసుకోవడానికి, డెవలప్మెంట్ చేయడానికి మంచిగా ఉంటుంది.
ఈ గ్రామ పంచాయతీకి ఆర్థిక వనరులు ఏమేమి ఉన్నాయి? ఆర్థికేతర వనరులు ఏ విధంగా ఉండేవి? వాటిని ఏ విధంగా ఖర్చు చేసేవారు మీరు?
ఈ గ్రామ పంచాయతీ చిన్నదండి, మాది చిన్న ఆమ్లెట్ విలేజ్ ఒకటి ఉంది. మాకు డెవలప్మెంట్ అనేది కావటానికి వ్యక్తిగతంగా వేరే ఏం లేవు. ఇప్పుడు హైవే పక్కన ఉన్నా కొద్దిగా అటో ఇటో ఏదన్నా రియల్ ఎస్టేట్ అవి నడిచేవి కాబట్టి ఇక్కడైతే ఏముండదు. ఇక వనరులు అంటే ఏమున్నాయి, మాకు ఒక చిన్న చెరువులు ఉన్నాయి, చేపల కుంటలు, అవి లీజుకి ఇవ్వటం, ఆ వాటితోటి డెవలప్మెంట్కి ఖర్చు పెట్టడం జరిగింది.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది? గ్రామ పంచాయతీలకు ఏ విధంగా నిధులు అంది? ఆ నిధులను ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలకు వాడేవారు?
బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఫస్ట్లో వచ్చినాయిలే కానీ తర్వాత పల్లె ప్రగతి అయ్యని తర్వాత అసలుకి రాలేదు నిధులు. ఇక సెంట్రల్ గవర్నమెంట్ నిధులు, ఎన్ఆర్ఈజీఎస్ నిధులతోటి ఎక్కువ శాతం వర్కులు చేసినాం. ఆ బిల్లులు కూడా చాలా పెండింగ్లే ఉండేవి అనమాట ఆ విధంగా.
దాదాపు గ్రామ స్థాయిలో పద్దెనిమిది వరకు వ్యవస్థలు పనిచేస్తాయి. మహిళా సంఘాలు కావచ్చు, ఆరోగ్య సేవలు కావచ్చు, ఇంకా పద్దెనిమిది రకాల సేవలు గ్రామ పంచాయతీ లెవెల్లో అమలు జరుగుతుంటాయి.
అవునా, అవును.
ఆ అమలును మీరు ఒక ఉప సర్పంచ్గా ఏ విధంగా అవి ముందుకు తీసుకుపోయారంట, ఏం చెప్తారు?
ఇక మాకు అంటే రాజకీయ అనుభవం ఉన్నది కాబట్టి మేము ఇంత గతంలో ఉప సర్పంచ్ చేసినాం, సర్పంచ్ అంతా కలిసి చేసేది కాబట్టి ఏది యాక్టివిటీ వచ్చినా, గవర్నమెంట్ ఫండ్స్ వచ్చినా అందరం కూర్చొని సమిష్టిగానే ఈ వర్క్ చేద్దాం, ఈ ఇది అవసరం అనేది అత్యవసర వర్కులు ఉన్న కాడ ఆ నిధులను పెట్టి చేసేది. ఇంకా కాంట్రిబ్యూషన్ తోటి కొన్ని కూడా వర్కులు చేసినాం. కాలువలు కూడా మేము వ్యక్తిగతంగా రైతు వారీగా వేసుకొని పంట కాలువలు తీపించుకున్నాం. ఊర్లలో మరం పోపించడం ఇవన్నీ కూడా మా వ్యక్తిగతంగా చేయించినాం. గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులతో పాటు ప్రజల కాంట్రిబ్యూషన్ తోటి చాలా వర్కులు చేసినాం. ఈ ఆ విధంగా డెవలప్మెంట్ చేసుకుంటూ పోయినాం.
మీరు సర్పంచ్ పదవీ కాలం చేపట్టిన కాలంలో సాధారణ సమావేశాలు కావచ్చు, ప్రత్యేక సమావేశాలు కావచ్చు, అత్యవసర సమావేశాలు ఏమైనా ఎదురైన సంఘటనలు ఉన్నాయా? వాటిని ఏ విధంగా మీరు పరిష్కరించి ఆ సమావేశాలు ఏటిపై ఎక్కువ తీర్మానాలు చేసేవారు గ్రామ సభలలో?
ఎక్కువ శాతం పారిశుద్ధ్యానికి సంబంధించింది, తర్వాత నిత్యావసరంగా ఎవరికి ప్రజలకి కరెంటు, వీధి లైట్లు కానీ, మురుగు కాలువల నిర్మాణాలు కానీ, తర్వాత ఈ సీసీ రోడ్లు, వీటికే ఎక్కువ శాతం నిధులు కేటాయించడం జరిగింది.
గత మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గం ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటారు?
అంటే ఎమ్మెల్యే ద్వారా ప్రత్యేక ఫండ్స్ అయితే వచ్చింది అయితే ఏం లేదండి దీంట్లో. Government N R E G S, central government S F C, state finance, central finance నిధులతోటే ఎక్కువ శాతం అభివృద్ధి చేసుకున్నాం. ఎమ్మెల్యే అంటే ప్రత్యేకంగా ఏం చేయలేదు. అంతకుముందు అయితే కేసీఆర్ గవర్నమెంట్లో వాస్తవానికి అయితే యాభై ఏళ్ళు డబుల్ బెడ్రూమ్లు అయితే కేటాయించారు. అవి అయితే పూర్తి చేసి అవి ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది.
సో ప్రస్తుత ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుందంటే ఏం చెప్తారు ఈ నియోజకవర్గంలో?
అభివృద్ధి మంచిగానే జరుగుతుందండి. మా దగ్గర ఎన్ఆర్ఈజీఎస్ నిధులు అయితే ప్రత్యేకంగా చొరవ తీసుకొని మేడం గారు ఇప్పించారు. ఉన్న సీసీ రోడ్లు కూడా కంప్లీట్ చేసినాం. ఇంకా ఉన్నాయి చేయాల్సిన ఉన్నాయి, ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇవన్నీ ఉన్నాయి, అన్నీ నడుస్తున్నాయండి. ప్రాసెస్ ప్రాసెస్లు ఉన్నాయి.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఎలా అమలవుతున్నాయి, ప్రజలు ఎలా స్పందన ఉందంటారు?
ఆరు గ్యారెంటీలు అన్నీ ఉపయోగపడాయండి ప్రజలకి. మహిళలకి బస్సు ఫ్రీ బస్సు అయితేమి, ఉచిత విద్యుత్ అయితేమి, తర్వాత అన్ని రైతులకు సంబంధించిన రైతు భరోసాలు అన్నీ ప్రజలకు అన్నీ అందుతుంది. ఉచిత బియ్యం పంపిణీ అనేది అది ఒక మహాకార్యం. అది దానివల్ల అసలు రేషన్ కార్డులు గతంలో అనేవి లేవు. ఈ గవర్నమెంట్ వచ్చినాక ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇవ్వటం జరిగింది. సన్న బియ్యం పంపిణీ చేయటం వల్ల ప్రజలు అసలుకి హర్షం వ్యక్తం చేస్తున్నారండి.
సరే, గతంలో భూభారతి చట్టంలో ఎన్నో భూములు అన్యాక్రాంతం, ఇప్పుడు భూ భారత్ చట్టం వచ్చింది, ధరణి పోయి భూభారతి చట్టం వచ్చింది. కొంచెం చాలా రెవెన్యూ సమస్యలు ఉన్నాయట గ్రామ స్థాయిలో. దాంతోపాటు సాదా బైనామాలకు మోక్షం లభిస్తలేదు అంటున్నారు. మీరు ఒక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా, ఉప సర్పంచ్గా, రేపు భవిష్యత్తు లీడర్గా మీరు ఈ గ్రామ ప్రజల సమ రెవెన్యూ సాదా బైనామాల సమస్యల పరిష్కారం అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
గతంలో నిర్వహించిన సాదా బైనామాలో మ్యాక్సిమంగా మా ఊరికి ప్రత్యేకంగా దృష్టి పెట్టుకొని మేము ప్రతి భూ సమస్యను అనేది అందరం కూర్చొని పరిష్కారం చేసుకున్నాం. ఇంకా కొన్ని మిగిలిపోయినాయి. ఈ భూభారతిలో కూడా మొన్న పెట్టి దాని పరిష్కారం కోసం అన్ని ప్రయత్నం చేస్తున్నామండి.
గ్రామ ప్రజలు మా దృష్టికి ప్రధానమైన సమస్య కుక్కల బెడద, కోతుల బెడద విపరీతంగా ఉందంటున్నారు.
అవునండి.
కనీసం ఇంట్లో పెరట్లో కూరగాయలు పండించుకోలేని పరిస్థితి, వాటిని ఎల్లగొడితే మీదకి ఎగబడుతున్న కాలు చేతులు ఇరగొట్టుకుంటున్నాయి, కుక్క కాటుకు గురవుతున్నారు. వీటిని నియంత్రించాలంటున్నారు ప్రజలు, మీ కోదండరాంపురం ప్రజలు.
అవును అవునండి. కుక్కల బెడద అనేది ప్రతి అంటే మన దేశవ్యాప్తంగా అది ఒక సమస్యగా తయారైంది. ఈ కోతులు కూడా ప వేరే విలేజ్లలో పట్టుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టిపోవడం, ఇక్కడ వన్ నైంటీ సర్వే ఉంది మాకు. ఆ వన్ నైంటీ సర్వేలో అటు వదిలిపెట్టిపోవడం వల్ల ఇవన్నీ ఊరి మీదకి ఎగబడి ఆగం చేస్తున్నాయి. దానికోసం చర్యలు తీసుకుంటామండి. ఒకటి ఊర్లో కోతల బెడద కోసం కొండ ముచ్చును ఒకటి తెప్పిస్తాం. ఆ కుక్కల్ని కూడా పట్టించేసి ఎక్కడన్నా వదిలించే మార్గం చేస్తామండి.
సార్, ఈ దాంతోపాటు యువత కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. యువతకు ఉపాధి అవకాశాలకు కల్పించాలంటున్నారు, దాంతోపాటు లైబ్రరీ సౌకర్యం కూడా కల్పించాలి గ్రామ స్థాయిలో అంటున్నారు.
అవును అవునండి అవునండి అది చాలా అవసరం. లైబ్రరీ అనేది ప్రతి ఊర్లో దేవాలయంతో సమానం గ్రంథాలయం అనేది. అది కూడా ఏర్పాటు చేసుకుంటాం. మాది చిన్నది కాబట్టి ఆర్థిక వ్యవస్థ మాకు వచ్చే ఫండ్స్ తక్కువ ఉంటాయి కాబట్టి సరిగా ప్రజల కాంట్రిబ్యూషన్ తోటో దేనితోటైనా ఏదైనా చేసుకొని గ్రంథాలయం ఏర్పాటు చేసుకుంటాం. యువతకి మొన్న రాజీవ్ యువ శక్తి కానీ, రాజీవ్ యువక యువ వికాసం కానీ అన్నీ పెట్టి ప్రైవేటు జాబులల్లో కూడా వాళ్ళకి అవకాశాలు కల్పించేందుకు ప్రయత్నం చేస్తూనే ఉన్నామండి.
సార్, ఇక్కడ హైవే నుంచి ఇటు పోతుంటే మన నడి ఇక్కడ వరకు పోతుంటే రోడ్డు వ్యవస్థ కూడా కొంచెం అధ్వానంగా ఉంది, దుమ్ము ధూళితోటి ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు ప్రజలు.
అవునండి, ఇది అవునండి అవునండి ఇది గత ప్రభుత్వంలో సింగిల్ రోడ్నే మరమ్మతులు చేయడం కోసం పని మొదలుపెట్టిర్రు. అది అసంతృప్తిగా మిగిలిపోయి అదే రద్దు చేసి సార్ ఉత్తమ్ సార్ వచ్చినాక, గవర్నమెంట్ వచ్చినాక ఇది డబల్ రోడ్డుగా మార్చడం జరిగింది. పని ప్రాసెసింగ్లోనే ఉంది, కలవట్ల నిర్మాణం జరుగుతుంది. ఈ సమ్మర్ కల్లా దీని ఈ రోడ్డు పూర్తి కావడం జరుగుతుందండి.
ఇంకా బస్సు ప్రయాణం కూడా కొంచెం ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించాలంటున్నారు, బస్సు వేళలు కూడా పెంచాలంటున్నారు.
అవునవునండి. ఈ రోడ్డు సౌకర్యం బాగలేదు కాబట్టి ఆ బస్ సౌకర్యం కూడా ఇప్పుడు ఇబ్బందిగా ఉంది కాబట్టి ఈ రోడ్డు సౌకర్యం కల్పించినాక ఇంతకుముందు నడిగూడెం నుంచి ఇట్లా గోల్ బస్ ఒకటి ఉంటుంది, ఆ విధంగా నడపడానికి మేడం గారి దృష్టికి తీసుకెళ్ళి ప్రయత్నం చేస్తామండి.
సో కొంచెం బెల్ట్ షాపుల వల్ల కూడా ఇబ్బంది పడుతున్నారంట ప్రజలు, నియంత్రించాలంటున్నారు. మహిళలు ప్రధానంగా మా దృష్టి తీసుకొచ్చారు.
అవునవునండి. బెల్ట్ షాపులు అనేవి అవి ప్రతి గ్రామాలలో ఉన్న సమస్య అది.
ఇక
ఇక పక్కన మునుగోడులో రాజగోపాల్ రెడ్డి గారు నియంత్రించారు. ఎమ్మెల్యే గారు తలుచుకుంటే మీరు ఏమైనా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి ఆ సమస్య పరిష్కరిస్తారా?
చేస్తామండి, మా వంతు ప్రయత్నం చేస్తాం. ఇంతకుముందు గతంలో కూడా మేము చేసి చూసినాం, సంపూర్ణ మద్యపాన నిషేధం ఊళ్ళో కూడా పెట్టి సక్సెస్ అయినాంలే, కానీ ఇక పరిస్థితుల వల్ల ఇక మళ్ళీ వదిలిపెట్టాల్సి వచ్చింది. ఇక ఆ విధంగా నడుస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు ఖరీఫ్ సీజన్ వరి కోతలు స్టార్ట్ అయినాయి. ఇది వడ్ల కొనుగోలు కేంద్రం, ఐకేపీ కేంద్రాలు కావచ్చు, సొసైటీ కేంద్రాలలో ఈ కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయాలంటారు. దాంతోపాటు బోనస్ కూడా సకాలంలో పడతలేదంటున్నారు.
అవునండి,
దీనిపై మీరు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయారు ఈ సమస్యను?
తీసుకెళ్ళినామండి. ఐకేపీ సెంటర్ గతంలో ఉన్నది మాకు ఆకపోవడం వల్ల ఆ ఐకేపీ సెంటర్ ద్వారానే కొనుగోలు చేయించినాం. ఇప్పుడు ప్రజెంట్గా అయితే లేదు, ఇంకా స్టార్ట్ కాలేదు. అది మళ్ళీ మేడం దృష్టికి తీసుకెళ్ళి దాన్ని కూడా పరిష్కారం చేస్తామండి.
సరే, యువతలో కొంచెం ఈ సాంకేతికత పెరిగిన తర్వాత బాగా డ్రగ్స్కు గంజాయికి అలవాటు పడిపోతున్నారు. యువత నిర్వీర్యం అయిపోతుంది శక్తి. యువతలో మార్పు తీసుకురావాలని ఒక మీరు కూడా ఒక యువ నాయకుడిగా ఉన్నారు. మీరు ఎలాంటి మార్పు వస్తే బాగుంటుంది అంటారు యువతలో?
మా గ్రామంలో అయితే అలాంటి మాదక ద్రవ్యాలు ఇలాంటివి అయితే ఏం లేవండి. యువత అంతా మంచిగా అన్ని ప్రైవేట్ జాబులల్లో హైదరాబాద్లలో సెట్ అయ్యారు. పిల్లలంతా కాంపిటీషన్ ద్వారా పోటీలలో పడి ప్రభుత్వ ఉద్యోగాలకు కూడా ప్రయత్నం చేశారు. మా ఒక చిన్న హ్యామ్లెట్ విలేజ్లోనే దాదాపు ఒక ఐదు ఆరుగురు గవర్నమెంట్ జాబులు, ఎస్ఐలు, కానిస్టేబుల్ పోటీ పడి చదువుకొని ఉద్యోగాలను టీచర్స్ అందరూ అవుతున్నారండి.
సరే, ప్రజలు కావచ్చు, కాంగ్రెస్ కార్యకర్తలు మధు ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ని మా మంత్రిగానే చూస్తున్నాం, ముఖ్యమంత్రి కావాలని మాకు ఆశ ఉంది అని అంటున్నారు. ముఖ్యమంత్రికి అర్హుడే అంటారా?
అర్హుడండి. అసలుకి గతంలోనే కావాల్సింది సరిగా మరి ఇప్పుడు మళ్ళీ మొన్న గవర్నమెంట్ వచ్చినాక కేంద్రం నిర్ణయం కాబట్టి అది సెంట్రల్ గవర్నమెంట్
అధిష్టానం గుర్తించి మీకు అవకాశం కల్పించి పోటీ చేసే అవకాశం ఉందంటారా మీరు సర్పంచ్గా?
దీని సర్పంచ్గానండి. ఆ ప్రజల ఆశీర్వాదం అండి. గవర్నమెంట్ ఎమ్మెల్యే గారు అంతా చేయమంటే తప్పకుండా చేస్తామండి. నా సేవలు అవసరం అనుకుంటే ప్రజలకి నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఒకరు చేయదలుచుకుంటే మీ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా, ఏదైతే పారిశుద్ధ్య రహిత గ్రామంగా ఈ గ్రామాన్ని తీర్చిదిద్దాలని ప్రజలు మద్దతు తీసుకొచ్చారు, ఆ ప్రణాళిక మీ దగ్గర ఏమైనా ఉందంటారా?
ఉన్నదండి, చేస్తానికి ప్రత్యేక ప్రణాళికలు చేసుకున్నాం. కొన్ని వనరులు కూడా ఏర్పాటు చేసుకొని చేసుకోవడానికి అవకాశం ఉందండి మాకు.
త్వరలో స్థానిక ఎన్నికల సమీపిస్తున్నాయి, నోటిఫికేషన్ కూడా రాబోతుంది.
అవును అవును
ఓటు అంటే పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో మనికో అమ్ముకోవడం జరుగుతుంది. రాజకీయ పార్టీలు ప్రజలను ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తారు, తాయిలాలతో ఏదో.
అవును.
అలాంటి సంస్కృతి పోవాలంటే ప్రజల్లో ఓటర్లో ఎలాంటి చైతన్యం రావాలంటారు? లేకపోతే పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారా?
ప్రజలలో చైతన్యం ఉందండి మా గ్రామానికి ప్రత్యేకంగా. ఎన్ని డబ్బులది అనేది ఏది ఏమి ఉండదు. ఎన్ని డబ్బులు పెట్టినా ప్రజాసేవకు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే అవకాశాలు కల్పిస్తారు. గతంలో కూడా నిరూపించారండి. ఇప్పుడు కూడా మా గ్రామాన్ని ఏకగ్రీవం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అందరం కూర్చొని అన్ని అన్ని వర్గాల వాళ్ళని కూర్చొని పెద్దలందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుంటామండి.
ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి అంటారు?
గ్రామాల మీద అవగాహన ఉండి ప్రజల అవసరాలని గుర్తించి వారికి ఎప్పుడు అందుబాటులో ఉండే నాయకుల్ని ప్రజలు ఎన్నుకుంటారు.
సార్, ప్రజలు ఇంకో మరో సమస్య తీసుకొచ్చారు సార్. గెలి అంటే ఎలక్షన్ల ముందు మేము ఇది చేస్తాం అది చేస్తాం, స్థానికంగా ఉంటాం, అందుబాటులో ఉంటాం అని అంటారు. గెలిచిన తర్వాత పోయి పట్టణాల్లో ఉంటున్నారు. స్థానికంగా ఉండే నాయకుడికే మేము పట్టం కడతామని అంటున్నారు. మీరు ఈ విషయంలో ఏకీభవిస్తారా?
అవునండి, అందరూ స్థానికంగానే ఉంటున్నారు. ఇంతకుముందు మేడం గారి మీద అది ఉండేది, ఇప్పుడు ఆ అవగాహన అది అపోహ పోయింది. ఎప్పుడు అయినా అప్పుడు అందుబాటులో ఉంటుంది మేడం గారు.
ఫైనల్గా సార్, సుంకిరెడ్డి కృష్ణారెడ్డికి ఓటు వేయాలంటే ఎందుకు వేయాలంటే మీరు ఏం చెప్తారు?
నా అవసరం ప్రజలకు ఉందంటే నన్ను ఉండమంటారు ప్రజలు, అవకాశం కల్పిస్తారు నా సేవలు అవసరం అనుకుంటే.
మీ కోదండరాంపురం గ్రామ ప్రజలకు ఏం చెప్తారు మీరు రేపు వచ్చే ఎలక్షన్లను ఉద్దేశించి?
మాకు ప్రధానమైన సమస్యలు ఒకటి లిఫ్ట్ ఇరిగేషన్లో సమస్యలు ఉన్నాయండి. అవి కూడా మేడం గారి దృష్టికి, సార్ దృష్టికి తీసుకెళ్ళినాం. అవన్నీ శాంక్షన్లు అయినాయి. ఇప్పుడు ఆర్ నైన్ లిఫ్ట్ కానీ, ఈ కోదండరాం ఎత్తిపోతల పథకాలు కానీ, ప్రజలకి ఏమైంది తాగునీరు, సాగునీరు, నిత్యావసర సేవలు ఏమున్నాయో అవి అందించడానికి ప్రయత్నం చేస్తాం. అదండి.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
Thank you.